హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని లాస్ట్ మినిట్ షాపింగ్ కూడా ఉంది, అది కూడా చేసేసుకొని ఇంటికొచ్చి ఫ్యామిలీ అందరితో అలా సరదాగా పిల్లలతో మాట్లాడుకుంటూ భోంచేస్తూ ఉన్నాము. మళ్ళీ ఇలాంటి సందర్భాలు ఎప్పుడొస్తాయో కూడా తెలియదు అనమాట. ఇక రాత్రికైతే మేము యుఎస్కి బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఇక లాస్ట్ మినిట్ షాపింగ్లో కొన్ని వస్తువులు మర్చిపోతే అవి కూడా తీసుకొచ్చాము. ప్యాకింగ్ కూడా కొంచెం మిగిలిపోయిందనమాట. దగ్గర దగ్గర బాగానే చాలా చాలా లగేజ్ అయింది. ఇక కాస్త టైం మిగిలితే అందరితో కూర్చొని ముచ్చట్లు పెడతా ఉన్నాము. పిల్లలతోటైతే అసలు టైమే తెలియలేదు. అందులో నా ఫ్యామిలీ, మా హస్బెండ్ ఫ్యామిలీ దగ్గరగా ఉండటం వల్ల చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ ఈ సందర్భాలు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు అనమాట.
ఇది మా చిట్టి తల్లి, మా టైగర్స్. నేనైతే పెడతా ఫోటోలు. ముది ముసుకైతే ఇది మా టైగర్స్. అంతే. నువ్వు రా తల్లి, నువ్వు రా తల్లి, మా చిట్టి తల్లి.
నాకు ఇంత పబ్లిసిటీ చేయకండి, వద్దు.
అమ్మో నువ్వు
పద వాంగ్మై, మాల్దీవ్స్కి వెళ్దాం మనం.
మాల్దీవ్స్ కాదు, లక్షద్వీప్కి వెళ్ళాలి ఇప్పుడు.
ఏ వెళ్ళని మాల్దీవ్స్కి వెళ్ళి.
నీకేది? నీకు ఉంది.
తల్లి ఫోన్ మర్చిపోవద్దు నువ్వు మాల్దీవ్స్కి వెళ్ళిన తర్వాత.
పాస్పోర్ట్ ఉందా?
ఫోన్ చూసుకోవడానికి కావాలి కదనే.
Take me to Maldives.
అమ్మ ఒక 500 మాట పట్టుకొని
ఏయ్, ఇప్పుడు నీ జేబులోనే ఉన్నాయి కదా.
అమ్మా ఫోన్ పే డబ్బులు కావాలంటే.
Bye bye.
మూడు కోతులు భలే పోతులు. మాల్దీవ్స్కి వెళ్ళి ఏం చేయరత్తే, ఫోన్ చూసుకుంటారు అక్కడిక్కడ కూర్చొని.
ఏదో స్కేరీగా ఉంది, చిన్న పాప ఆపేసేసింది వద్దని చెప్పేసి.
చూస్తా అంటది నాకు, ఓ ఓ అంటది. నీ దండం పెడుతుంది, బంద్ చేసి పో. పెట్టడానికి భయం లేదు బాబా.
కొత్త పిక్చర్ వచ్చింది, ఏదో ఊరుకోనా ఏదో అన్నారు. ఇప్పుడు మాట్లాడేది are weekly.
Promise she's recording you, Rame.
తల్లి మంచిగా ఉండి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తప్పకుండా. ఓకే.
ఇంకేం ప్రాబ్లం రా?
నా చెల్లి, I'm protecting her.
సరే అన్ని తీసుకున్నారు కదా. నాన్నమ్మకు హగ్ చేయలేదు.
నానమ్మ.
నువ్వు నన్ను హగ్ చేసుకుంటున్నావా?
నువ్వు నేపాల్ వెళ్ళి వచ్చేసి.
సరే, ఆవు పాలు.
నేపాల్ వద్దులే.
ఆవు పాలు వెళ్ళొస్తా, సరేనా?
అందరు హగ్ చేయండి, హగ్ చేయండి.
అది ఫుల్, అది మాత్రమే అదే చెప్పిన.
Oh,
చిన్న తల్లి కాదు, తనకు కొంచెం మెచ్యూరిటీగా ఉంది కదా.
శ్రేష్ట మెచ్యూర్డ్ అయిపోయింది కదా శ్రేష్ట.
మా ఖుషి ఏదమ్మా కనిపించట్లే నాకు.
America తిరుగు prayanam మొదలైంది. ఇక ఎయిర్పోర్ట్కి బయలుదేరుతూ ఉన్నాము. ఇందరు ఇమోషనల్ అవుతూ ఉంటే హార్ట్ బ్రేకింగ్గా ఉంది. వదిలి వెళ్తున్నాననే ఆ ఫీలింగ్ చాలా వియర్డ్గా ఉంది. ముఖ్యంగా మా అమ్మనైతే రావద్దనే చెప్పాను. ఆవిడ వస్తే అసలు నేను వెళ్ళలేను, ఎంతో బాధ అనిపిస్తుంది. ఇంకొక సిబ్లింగ్ అయితే కాలు కూడా బాగాలేదు. ఇక నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నా సిస్టర్ ఫ్యామిలీ, ఇక నా మరిది అయితే ఎన్నో అవర్స్ డ్రైవ్ చేసి వచ్చారు మరీ మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ఇక ఇక్కడ మా జర్నీలో మా ఈ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈయన ప్రొద్దున్నే వచ్చేవారు. కాస్త లేట్ అయినా ఫ్యామిలీ ఫంక్షన్స్, గ్యాదరింగ్స్ ఇలాంటివి ఏమున్నా కాస్త లేట్ అవుతుంది అంటే ఓపికగా ఉండేవారు. ఇలా మేట్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా నా ఈ జర్నీని ఎక్కడో అక్కడ కాస్త ఈజీ చేశారని అనిపిస్తూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ గురించి అయితే చెప్పనవసరమే లేదు. అందరూ వర్కింగ్, అందరూ వాళ్ళ లైఫ్లో బిజీ ఉంటారు. బట్ స్టిల్ నా కోసం, నా ఫ్యామిలీ కోసం అలా టైం స్పెండ్ చేయటము బ్లెస్సింగ్ అనిపిస్తుంది. ఇక నా చెల్లెలు ఎంతో ఎమోషనల్ అవుతుంది. అలా చూస్తున్నప్పుడు మళ్ళీ ఎప్పుడు కలుస్తానో, వీళ్ళందరూ ఇంత ప్రేమ చూపేస్తున్నప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇక ముఖ్యంగా మా అత్తగారైతే వాళ్ళ అబ్బాయిని వదిలి అలా వెళ్తుంటే, వాళ్ళ అబ్బాయి ఆవిడ కళ్ళ ముందు అలా వెళ్తుంటే ఆవిడ ఎంత బాధపడుతున్నారో, బయటకు ఏడవలేక ఆ పెద్దరికాన్ని అలా కాపాడుకుంటూ ఎమోషనల్ అవుతున్నారనే విషయం నాకు అర్థమవుతుంది. ఆవిడని చూసినప్పుడు మా మదరే గుర్తుకొస్తున్నారు. నా ఈ జర్నీలో ప్రతి ఒక్కరూ వాళ్ళ బిజీ లైఫ్లో నాకంటూ టైం ఇచ్చి నా కోసము, నా ఫ్యామిలీ, నా పిల్లల కోసము రాగలిగింది, వచ్చేది ఫ్యామిలీయే అని నేను చెప్తాను. వీళ్ళందరికీ thank you చెప్పిన చాలా చిన్న వర్డ్. సో ఇది నా ఇండియా ప్రయాణము. ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చాను. అసలు ఇక ఇంట్లో సూట్ కేసులు అన్నీ సదిరేసేసరికి నా తల ప్రాణం తోకకొచ్చింది. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు కొన్ని సమ్మర్ కుర్తాస్ అయితే నా చుట్టుపక్కల నాకెవరైతే నేను హెల్ప్ ఒక్కరిని అడిగానో, అడగకుండా నాకు ఇద్దరు ముగ్గురు హెల్ప్ చేశారనమాట. వారందరికీ చిన్న గ్రాటిట్యూడ్ అండి. అది కూడా కరెక్ట్ వర్డో కాదో నాకు తెలియదు చెప్పడానికి. వాళ్ళెవరూ నన్ను ఏం అడగలేదు. నా ఇష్టంతో అందరికీ కుర్తాస్ అండ్ కొన్ని స్వీట్స్ షేర్ చేశాను అనమాట. నేను వచ్చేటప్పుడు స్వీట్స్ ఎక్కువగా తీసుకురాలేదండి. కారణం ఏంటంటే మా వదిన నేను ఇండియా వెళ్ళడానికి ముందర ఆవిడ మమ్మల్ని ఇక్కడ విజిట్ చేశారు కదా, ఆవిడ స్వీట్స్ ఒక చిన్న డబ్బాలో ఒక 4-5 స్వీట్లు పట్టుకొచ్చారు అంతే. 4, 5, 6 ఇట్లనే పట్టుకొచ్చారు. ఆవిడ స్వీట్స్ తీసుకురానివ్వట్లేదు అవన్నీ చెప్పారనమాట. అది నిజమేమో అనుకొని మేము కూడా చాలా తక్కువ స్వీట్స్ ప్యాక్ చేయించాము. ఇక ఆ తక్కువ స్వీట్స్ ఏదైతే ఉన్నా అవే అందరికీ షేర్ చేశాను అనమాట.
మంచిగా అనిపిస్తుంది షేరింగ్. అరే ఎక్కువ తీసుకొస్తే బాగుండేది, ఇంకా చాలామంది ఫ్రెండ్స్ కూడా ఇవ్వచ్చని అనుకున్నాను. కానీ అంత లేక క్వాంటిటీ లేకుండే నా దగ్గర. అమెరికాకు తిరిగి రాగానే యాజ్ యూజువల్గా అంతా నడుస్తూనే ఉంది, కుకింగు, క్లీనింగు ఇవన్నీ అన్నమాట. ఇంకొకటి అండోయ్, ఫస్ట్ 2 డేస్ ఏసీ పాడైంది. అందులో విపరీతమైన వేడి 91 వరకు వెళ్ళిందనమాట. అస్సలు తట్టుకోలేకపోయాము. ఫస్ట్ 1 డే హోటల్లో ఉన్నాము. ఇక తర్వాత 1.5 డే ఏసీ ఫిక్స్ అయ్యేంత వరకు విండోస్ అన్నీ ఓపెన్ చేసి ఫ్యాన్స్ ఆన్ చేసుకొని మేనేజ్ చేసామన్నమాట. దాంతోపాటు జెట్లాగ్ కూడా ఒకటి. ఇప్పటికీ 6 అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తూ ఉంది. ఇక ఇలాంటి టైంలో బయటికి అంటే కూరగాయలు తీసుకురావడానికి కారు కూడా స్టార్ట్ చేయాలని అనిపించలేదు. ఈ బ్యాక్ యార్డ్లో తొంగి చూస్తే ఒక 2-3 రకాల కూరగాయలు అయితే రెడీ అయిపోయి ఉన్నాయన్నమాట, నా కోసమే అన్నట్లు. నేను అస్సలు అనుకోలేదు నా బ్యాక్ యార్డ్లో కూరగాయలు అలా రాగానే నేను హార్వెస్ట్ చేస్తానని. ఎవరైతే వాటర్ స్ప్రే చేయమని చెప్పానో వాళ్ళని పెరిగిన కూరగాయలన్నీ హార్వెస్ట్ చేసుకోమని చెప్పానన్నమాట. సో చూస్తే లక్కీగా నాకు ఒక 2-3 రకాల కూరగాయలు ఇంట్లో రెడీగా ఉన్నాయి. ఇక వాటితోనే మేనేజ్ చేసుకున్నాను. ఇండియా నుంచి డెలికేట్ సామాను కొంచెం ప్యాక్ చేసుకున్నాను అనమాట. దాంట్లోనే ఈ క్లే పాట్స్, ఇవి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చూశాను. ఆవిడ దీంట్లో సాంబారు, చిన్న చిన్న కర్రీస్ చేయటం చూసి నాకు చాలా నచ్చింది. టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపించింది. సో కొనాలనే కోరిక అయితే కలిగింది, కానీ ఎలా ప్యాక్ చేస్తాను, ఇవన్నీ క్రాక్ అవ్వకుండా బ్రేక్ అవ్వకుండా ఎలా తీసుకొస్తానో డౌట్స్ బోల్డ్ అన్నీ ఉండే. ఇక మా మావయ్య వీటిని జాగ్రత్తగా ప్యాక్ చేస్తాను, తీసుకెళ్ళొచ్చు అని అన్నారనమాట. సో అలానే ప్యాక్ చేశారు. ఇక్కడికి వచ్చాక ప్యాకింగ్ ఓపెన్ చేస్తే నేను ఒక సెట్ తీసుకున్నాను. దాంట్లో 2 బాగున్నాయి, ఒకటి క్రాక్ వచ్చింది. ఈ క్రాక్ వచ్చిన క్లే పాట్ని ట్రాష్ చేయాలని అనిపించలేదు. దీన్ని ఏదో ఒక విధంగా వాడచ్చని ట్రై చేశాను. ఇక ఈ మట్టి పాత్రలు గట్టిపడాలంటే ఒక రోజంతా వాటర్ పోసి పక్కన పెట్టి ఉంచాలి అని మా ఇంట్లో చెప్తే అలా నీళ్లు పోసి పక్కన పెట్టాను. ఇంకొక దాంట్లో కూడా వాటర్ పోసాను, అంటే క్రాక్ వచ్చిన దాంట్లో, కానీ వాటర్ అంతా కారిపోతూ ఉన్నాయన్నమాట. ఇక వాటిని దేనికైనా ఉపయోగించచ్చని అలా పక్కనైతే పెట్టాను, ట్రాష్ చేయలేదు. చూడటానికి భలే ముద్దుగా ఉన్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి. వచ్చి రాగానే దీంట్లో పులుసు, పాలు తోడు పెట్టడం ఇలాంటివన్నీ అయితే చేశానండి. ఒక విషయం అర్థమైంది ఏంటంటే ఇది స్టీల్ సామాన్ లాగా ఈజీగా కడగలేము, ఇవి మట్టి పాత్రలు కాబట్టి జాగ్రత్తగా కడగాలి అన్న విషయం అర్థమైంది. ఇక అలానే వచ్చేటప్పుడు ఈ సిరామిక్ జాడీలు అంటారు కదా వీటిని, ఇవి కూడా అంటే పికిల్స్ స్టోర్ చేసుకోవడానికి ఇవి తెచ్చుకున్నాను అనమాట. దీంట్లో అర కేజీ అర కేజీ పడుతుంది. ఇలా ఒక 3 తెచ్చుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఎండబెట్టి పచ్చళ్ళు కూడా నింపేశాను. ఆవకాయ, అల్లం కారం ఇలా కొన్ని రకాల పచ్చళ్ళు తెచ్చుకున్నాను. అందులో ఒక సిరామిక్ జార్ అయితే అది కూడా పగిలిందనమాట. ఒక సైడ్ పెంకు లాగా ఊడొచ్చింది. సో ఇండియా నుంచి అంత ఇష్టంగా తీసుకొచ్చాను కదా, వేటిని పడేయాలని అనిపించలేదు. సో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తే ఇక సూపర్ గ్లూ గుర్తుకొచ్చిందనమాట. చూసారు కదా, అలా ఒక సైడ్కి బ్రేక్ అయ్యింది. కొనడము చాలా ఈజీ. ఇక అంత దూరం నుంచి ఇష్టంగా తెచ్చుకున్నాను కదా, ఈ తెచ్చుకున్న వాటిపైన ఎంతో టైం స్పెండ్ చేసి చాలా జాగ్రత్తగా నేను మా మావయ్య ప్యాక్ చేసామన్నమాట. ఇక ఇక్కడ తీసుకొచ్చాక కొన్ని బ్రేక్ అయ్యాయి, కొన్ని బాగున్నాయి. ఇక బ్రేక్ అయిన వాటిని పడేయకుండా రీయూజ్ ఎలా చేయాలా అని బుర్ర పెడితే సూపర్ గ్లూ గుర్తుకొచ్చింది. చివరి వరకు చూడండి ఎలా అంటుపెట్టానో కూడా అర్థమవుతుంది. ఇక క్లే పాట్లో అయితే వంటలు కూడా చేయడం స్టార్ట్ చేశాను. క్లే పాట్లో పెరుగు తోడు పెడితే చాలా బాగుంది, పుల్లగా త్వరగా అవ్వట్లేదన్నమాట. ఇది మన ఇంట్లో ఏదైతే దోసకాయ హార్వెస్ట్ చేశానో దాంతో పచ్చి దోసకాయ చేశాను, పచ్చడి ముక్కల్లాగా. ఇది one of my favourite వంటకం అన్నమాట. నేను ఇండియా నుంచి తెచ్చుకున్న డెలికేట్ ఐటెంలో ఇంకొక చాలా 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 నాకు ఇష్టమైన విగ్రహం వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అన్నమాట. ఇది నాకు ఒకరు గిఫ్ట్ చేశారు, ఒక జంట నాకు ఇది గిఫ్ట్ చేశారు. వాళ్ళు నాకు ఎంత ఇష్టం అంటే వాళ్ళు నా అంటే క్లోజ్ టు my heart అనమాట. వాళ్ళు ఎంతో ప్రేమగా నాకు ఇది గిఫ్ట్, నాకు మా హస్బెండ్కి గిఫ్ట్ చేశారు. సో ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత లగేజ్ ఓపెన్ చేస్తే ఇలా కాళ్ళ దగ్గర ఇలా విడిపోయి ఉందన్నమాట. దీన్ని నాకు తీసేయాలని అనిపించలేదు. చాలామంది దేవుడి విగ్రహాలు బ్రేక్ అయితే తీసేయాలి అంటారు. ఏదేమైనా కానీ ఆ దేవుడి పైనే భారం వేసి సూపర్ గ్లూ వేసేసి అంటించాను. చక్కగా అతుక్కున్నాయి. పూజ గదిలో కాకుండా ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. నేను ఇది ఇలా బ్రేక్ అయింది అన్నా కూడా చాలామంది ఇంట్లో తీసే అన్నారు. నేను తీను. నాకు తెలుసు వాళ్ళు ఎంత ఇష్టంగా ఇచ్చారో, వాళ్ళ ఆ ప్రేమ అవన్నీ నాకు తెలుసు. సో అందుకే నేను అది ఏదేమైనా కానీ ఆ విగ్రహాన్ని, ఆ వెంకటేశ్వర స్వామిని నా ఇంట్లోనే పెట్టుకుంటున్నాను. దాని తర్వాత ఈ జార్ని కూడా సూపర్ గ్లూ వేసేసి అంటించాము, శుభ్రంగా అతుక్కుందనమాట. సో కొన్ని కొన్ని సామాన్లు అప్పుడప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను, అన్నీ ఒకేసారి కాకుండా. సో ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.